తలస్నానం చేసిన తర్వాత ఇలా జుట్టులో నుండి నీటి ముత్యాలు రాలుతూ ఉంటే ఆడవాళ్ళు చాలా అందంగా ఉంటారు అని అమర్ చెప్పడంతో బాగి మురిసిపోతూ ఏమైంది మీకు ఇలా మాట్లాడుతున్నారు, ఒంట్లో అంతా బాగానే ఉందా అని అడుగుతూ అడుగుతుంటుంది. ఏ బాగి కామెడీ చేయకు బాగి అని అమర్ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే, అది కాదండి రోజు డిసిప్లైన్ అది ఇది అని మాట్లాడేవారు ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారే అని బాగి అంటూ ఉంటుంది. ఏ నేను ఇలా మాట్లాడితే బాగోలేదా అని అమర్ అంటూ ఉంటాడు. బాగుంది, కానీ రోజు ఇలాగే మాట్లాడితే చాలా బాగుంటుంది అని బాగి నవ్వుతూ వెళ్ళిపోతుంది. తర్వాత బాగి దీపాలను వెలిగిస్తూ పూజకు కావాల్సిన అన్ని ఏర్పాట్లని దగ్గర ఉండి చూసుకుంటూ ఉంటుంది. మిస్సమ్మ అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయా అని రాథోడ్ అక్కడికి రావడంతో అయిపోయాయి రాథోడ్, ఇక అందరూ వస్తే పూజని మొదలు పెట్టడమే మిగిలింది అని బాగి అంటుంది. అదిగో పిల్లలు కూడా వచ్చేస్తున్నారు మిస్సమ్మ అని రాథోడ్ చూపిస్తూ ఉంటాడు. పిల్లలు నా హెల్ప్ లేకుండానే మీరు చాలా అందంగా రెడీ అయిపోయారే అని బాగి అంటుంది. ఇక మీదట నీ అవసరం అసలు రాదులే మిస్సమ్మ, మేమే అన్నీ చూసుకుంటాం అని అమ్ము అంటుంది. పిల్లలు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని రాథోడ్ అంటాడు. ఇక మీదట మిస్సమ్మ రాదు, నేను నా తమ్ముళ్ళని చెల్లిని నేనే రెడీ చేసుకుంటాను, నేనే దగ్గర ఉండి వీళ్ళని చూసుకుంటాను అని అమ్ము చెప్తూ ఉంటే, చూడమ్ము ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని మిస్సమ్మని పండగ రోజు హట్ చేయకు అని అంజు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నువ్వు అమ్ము సహాయంతోనే కదా రెడీ అయ్యావు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అంజు, అమ్ము చెప్పింది కరెక్టే కదా అని ఆకాష్ అంటే, అసలు ఇలా మాట్లాడతారని తెలిసి ఉంటే నేను అమ్ము సహాయం తీసుకుని ఉండేదాన్నే కాదు అని అంజు అంటుంది. పిల్లలు పండగ రోజు ఇలా గొడవ పడకండి, అందరూ హ్యాపీగా ఉండాలి అని మనోహరి అంటుంది. పెట్టేదంతా గొడవ ఈవిడే, మళ్ళీ ఏమీ తెలియనట్లు ఎలా మాట్లాడుతుందో చూడు అని రాథోడ్ మనసులో మనోహర్ని తిట్టుకుంటూ ఉంటాడు. మీరు చెప్తే అలాగే ఆంటీ, హ్యాపీ దీపావళి ఆంటీ అని అమ్ము ఆకాష్ మనోహరికి విషెస్ చెప్తూ ఉంటారు. హ్యాపీ దీపావళి అని మనోహరి కూడా చాలా సంతోషపడుతూ గర్వంగా బాగీ వైపు చూస్తూ ఉంటుంది. అదిగో డాడ్ కూడా వచ్చేస్తున్నారు అని పిల్లలు చెప్తూ ఉంటారు. బాగీ మొత్తం రెడీ అయిపోయిందా అని అమర్ అడుగుతూ ఉంటే, అయిందండి పూజ మొదలు పెడదాము అని బాగీ అంటుంది. అమ్మ ఏమైనా పనులు చెప్పండి అంటూ యాదమ్మ అక్కడికి వస్తుంది. నీకు హెల్త్ బాగోలేదు కదా, నువ్వు రెస్ట్ తీసుకో, నువ్వు ఏం చేయాల్సిన అవసరం లేదు అని బాగి చెప్తూ ఉంటుంది. సరే ఇక్కడే ఉంటానమ్మా అని యాదమ్మ అంటూ ఉంటుంది. ఏంటి మనోహరి ఈ రోజేదో ప్లాన్ చేస్తానన్నావు కదా, ఏంటా ప్లాన్ అని చంబా అడుగుతూ ఉంటే, కాసేపట్లో చేస్తానులే అని మనోహరి అంటుంది. అదేంటో ముందుగానే నాకు చెప్పొచ్చు కదా, నేను సహాయం చేస్తాను అని చెంబా అంటే, చూడు నువ్వేం నాకు సహాయం చేయనవసరం లేదు, నువ్వు కాస్త సైలెంట్గా ఉండు, ఇలా మనమిద్దరం మాట్లాడుకోవడం వాళ్ళు గమనిస్తే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది అని మనోహరి అంటుంది. ఇంకా ఆ తర్వాత ఆరు చాలా బాధగా కూర్చొని ఉంటే, ఏమిటి బాలిక చింతించుచున్నావు అని యమధర్మరాజు వచ్చి అడుగుతూ ఉంటాడు. లేకపోతే ఏంటి రాజుగారు, నన్ను ఇక్కడికి తెచ్చి పడేశారు, ఎవరైనా మహానుభావులు వస్తే నా బాధల్ని చెప్పుకుందామనుకుంటున్నాను అని ఆరు అంటుంది. అమ్మో ఈ బాలికకి చాలా కోపంగా ఉందే, ఈ బాలిక కోపం పోయేలా ఏదో ఒకటి చెయ్యాలి, లేకపోతే నా పని అయిపోతుంది అని యమధర్మరాజు అనుకుంటూ ఉంటాడు.
అయినా కూడా ఏంటి రాజుగారు, నేను పాపాలు చేసి ఉంటే ఇక్కడ నాకు శిక్ష వేయాలి, లేదంటే పుణ్యాలు చేసి ఉంటే నన్ను స్వర్గానికి పంపాలి. అలా కాకుండా ఇక్కడ స్టాండ్ బైలో నన్ను ఎందుకు ఉంచారు? ఎవరైనా మహానుభావులు వస్తే నా బాధలన్నీ చెప్పుకుంటాను, ఇక చేసేదేముంది, ఇదంతా మీ వల్లే కదా అని ఆరు అంటూ ఉంటుంది. చూడు బాలిక, ఈ లోకమైనను ఇక్కడ దీపావళి కూడా జరుపుకోవచ్చు అని రాజుగారు అంటారు. ఆ భలేవారు రాజుగారు, ఒక చిచ్చుబుడ్డి వెలిగించి అది వెలుగుతూ ఉంటే చప్పట్లు కొట్టాలా, అది నాకేం ఆనందాన్ని ఇవ్వదు అని ఆరు అంటూ ఉంటుంది. చూడుము బాలిక, అయితే నేను నీకు ఒక వరం ఇచ్చేదను. ఈరోజు దీపావళి పర్వదినం కనుక నువ్వు అని యమరా ధర్మరాజు చెప్తూ ఉంటే, నన్ను భూలోకానికి పంపించేస్తారా, నా చెల్లికి బిడ్డ పుట్టే వరకు నన్ను అక్కడే ఉండనిస్తారా అని ఆరు అంటూ ఉంటుంది. అంతవరకు లేదు బాలిక, అయినా నువ్వు నీ చెల్లి కడుపున పుట్టడం లేదు కదా, అయినా ఎందుకు భూలోకానికి వెళ్ళాలని కోరుకుంటున్నావు? సరే, కానీ ఈ దీపావళి ఒక్కరోజు మాత్రం నీ కుటుంబ సభ్యులతో చేసుకునే విధంగా నేను నీకు వరం ఇచ్చేదను. నువ్వు ఇప్పుడు కిందకి భూలోకానికి వెళ్ళి సూర్యాస్తమయం అయిన పిమ్మట రెండు గంటలలోపు ఇక్కడికి వచ్చేయాలి, సరేనా అని రాజుగారు చెప్పడంతో thank you thank you so much రాజుగారు, మీరు చెప్పినట్లే తిరిగి వచ్చేస్తాను అని ఆరు అంటూ సంతోషంగా బయలుదేరుతూ ఉంటుంది. బాలిక, నువ్వు రాకున్నచో మేము రప్పించెదము అని యమధర్మరాజు చెప్తూ ఉంటాడు. అలాగే తప్పకుండా తిరిగి వస్తాను అని ఆరు బయలుదేరి భూలోకానికి వస్తుంది. అక్కడ బాగి అమర్ పిల్లల్ని చూసి ఆరు చాలా సంతోషపడుతూ ఉంటే బాగి పాట పాడుతూ లక్ష్మీదేవి పూజ చేస్తూ ఉంటుంది. అప్పుడే మనోహరి పైకి వెళ్తూ ఉండడం గమనించిన ఆరు, ఇది మళ్ళీ ఏం కుట్ర చేయబోతోంది అని మనోహరి వెనకాలే వెళ్తూ ఉంటుంది. మనోహరి బాగి శారీ రెడ్ కలర్ది తీసుకుని చూసుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఏయ్ మనో, బాగీ చీరని నువ్వెందుకు తీసుకున్నావు, మర్యాదగా అక్కడ పెట్టివే, నువ్వేం కుట్ర చేస్తున్నావే అని ఆరు టెన్షన్ పడుతూ కిందకి వచ్చేసి, ఏవండి ఆ దొంగ మొహం మనోహరి బాగీ చీరతో ఏదో కుట్ర చేస్తోందండి, త్వరగా పైకి వెళ్ళండి, నాకు చాలా భయంగా ఉంది, రాథోడ్ నువ్వైనా వెళ్ళు రాథోడ్, పిల్లలు మీరైనా వెళ్ళండి అని ఆరు చెప్తూ ఉంటుంది. ఏమండి చెప్తుంటే మీకు అర్థం కావటం లేదు ఏంటండి అని ఆరు అంటూ, అమ్మ తల్లి నువ్వే కాపాడాలి అని ఆరు అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే అమర్ ఏదో మర్చిపోయినట్టు టైం చూసుకుంటూ గదిలోకి వెళ్తూ ఉంటాడు. వెళ్ళండి వెళ్ళండి త్వరగా వెళ్ళండి అని ఆరు చెప్తూ ఉంటుంది. ఇక అమర్ వచ్చే లోపల మనోహరి వస్తూ ముందుగానే అమర్ని గమనించేసి తలుపు చాటున దాక్కుని ఉంటుంది. అయ్యయ్యో అమర్ ఇప్పుడు వస్తాడని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదే, ఇప్పుడు ఎలా అని ఆరు అమర్ కంట అసలు పడకూడదు అని మనోహరి చీరతో సహా పక్కనే దాక్కుని ఉంటుంది. ఇక అమర్ ఫోన్లో ఏదో మాట్లాడుకుని వెళ్తూ వెళ్తూ ఇదేంటి ఈ కబోర్డు ఇలా ఓపెన్ చేసి ఉందే అని డౌట్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే బాగి హారతి ఇస్తూ రాథోడ్ ఆయన ఎక్కడా, ఎక్కడికి వెళ్ళిపోయారు, పైకి వెళ్ళాడా అని అడుగుతూ, ఏమండి త్వరగా రండి హారతి తీసుకుందురు అని బాగి కేకలు పెట్టడంతో ఇక అమర్ ఇంకేమీ ఆలోచించకుండా కబోర్డ్ని క్లోజ్ చేసేసి కిందకి వస్తాడు. బాగి అందరికీ హారతి ఇచ్చి పూజని పూర్తి చేస్తుంది. తర్వాత మనోహరి బాగి చీరని పట్టుకొని గదిలో ఉండడంతో, ఏంటి మనోహరి నీకు చీరలంతా ఇష్టమైతే కనుక్కోవచ్చు కదా, ఏం చేస్తున్నావు ఈ చీరతో అని చెంబ అడుగుతూ ఉంటుంది.
నువ్వు కాస్త ఆపుతావా అంటూ మనోహరి ఒక స్ప్రేని బాగి చీరపై స్ప్రే చేస్తూ ఉంటుంది. ఏంటి ఎందుకు సెంటు కొడుతున్నావు అని చెంబా అడగడంతో ఒక్క నిమిషం ఆగు అంటూ ఒక వైట్ క్లాత్ తీసుకొని ఆ స్ప్రేని మొత్తం చేస్తుంది. వెంటనే ఒక చిన్న లైటర్ని కొంచెం దగ్గరగా తీసుకొచ్చి పెట్టగానే ఆ క్లాత్ మొత్తం కాలిపోతుంది. అర్థమైందా చెంబా అని మనోహరి నవ్వుతూ ఉంటే అర్థమైంది మనోహరి అని చెంబా అంటూ ఉంటుంది. ఈ స్ప్రే మొత్తం కూడా బాగి చీరపై ఉంది. ఇప్పుడు సాయంత్రం దీపావళి పండుగ జరుపుకుంటున్నప్పుడు ఏ చిన్న నిప్పురవ్వ అయినా కూడా దీనిపై పడిందంటే మొత్తం కూడా మనిషి కాలి దగ్ధమైపోతారు, దహనమైపోతారు. అంటే ఇది మంటని ఆకర్షించే స్ప్రే అన్నమాట అని చెంబా అంటూ ఉంటే అవును, అప్పుడు న్యాచురల్ డెత్గా బాగి చావు జరిగిపోతుంది అని మనోహరి అంటుంది. మీరు ఇంత పెద్ద కుట్ర చేస్తున్నారా? నేనుండగా నా చెల్లెల్ని మీరేమీ చేయలేరు. అందుకే నా రాజుగారు నన్ను కిందకి పంపించారు. అయినా నా మాటలు ఎవరికి వినపడవు, నేనెవరికి కనపడను, నా చెల్లిని ఎలా కాపాడుకోవాలి అని ఆరు కంగారు పడుతూ ఉంటుంది. నీ కుట్రలు కుతంత్రాల ముందు నా మాయలు మంత్రాలు దేనికి పనికిరావు మనోహరి అని చెంబ మనోహరిని చాలా పొగుడుతూ ఉంటుంది. సరే ఇప్పుడు ఈ చీరని బాగీ గదిలో ఏమీ తెలియనట్లు పెట్టేసి రావాలి, నువ్వు చేయగలవా నేనే చేయాలా అని మనోహరి అంటే నేను చేస్తానులే అని చెంబ అంటూ ఉంటుంది. తర్వాత అమ్ము అంజు ఇద్దరు ఇంటి నిండా బయట దీపాలు పెడుతూ ఉంటారు. ఆనంద్ ఆకాష్ ఏమో చిచ్చుబుడ్లు వెలిగిస్తూ కా బాంబులు కాలుస్తూ ఉంటారు. అప్పుడే ఆరు చాలా టెన్షన్ పడుతూ అమ్ము అంజు ప్లీజ్ దీపాలు పెట్టకండి, మిస్ అమ్మ కాలిపోతుంది, జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్తూ ఉంటే వీళ్ళేమో చిచ్చుబుడ్డు కాలుస్తూ ఉంటారు. దాంతో ఆరు మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది.